విశ్వావసునామ సంవత్సర శ్రీ bhadrakali దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు పది రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరపబడతాయి. ఈ సంవత్సరం ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి మూడవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు పది రోజుల పాటు జరపబడతాయి. ఇరవై ఒకటో తారీఖు పితృ అమావాస్య, ఆనాడు అమ్మవారికి హరిద్ర అభిషేకం, హరిద్రా దర్శనం చేయబడుతుంది. ఎందుకంటే శృంగేరిలో కూడా అదేవిధంగా హరిద్రా దర్శనం. ఆనాడే మనకు బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. అట్లాగే ప్రతిరోజు ఒక అలంకారం. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు అన్నపూర్ణ, మూడవ రోజు గాయత్రి, నాలుగవ రోజు మహాలక్ష్మి, ఐదవ రోజు లలితా మహాత్రిపుర సుందరి, ఆరవ రోజు భవాని. ఈసారి ఒకరోజు ఎక్కువ వచ్చింది కాబట్టి రెండు తిథులు, పంచమి రెండు తిథుల్లో వచ్చింది కాబట్టి భువనేశ్వరి. ఏడవ రోజు భవాని, తర్వాత సరస్వతి, మహా దుర్గా, మహిషమర్దిని రూపాలలో అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. ప్రతి నిత్యం ఉదయం నుంచి సాయంత్రం మటుకు శతచండీ యాగాలు. ఈసారి హవనాత్మక శతచండీ, శతచండీ పారాయణ పురస్సరంగా ఇట్లా జరుగుతూ ఉన్నాయి. చతురాయతన పురస్సరంగా జరుగుతూ ఉంటుంది. దశమి నాడు విజయదశమి ఈసారి రెండో తారీఖు అయింది. ఆనాడు అమర అమ్మవారికి సామ్రాజ్య పట్టాభిషేకం అవుతుంది. దుర్గాష్టమి నాడు భద్రకాళి జన్మోత్సవం, ఆనాడే సద్దుల పండుగ. ఎందుకు అంటే భద్ర ఏకైవాహం జగత్యత్ర ద్వితీయా కామమాపర, జగన్మాత భూమండలం మీద అవతరించిన ఒక దుర్గా అను, పద్మాక్షి అను, భద్రకాళి అను, బతుకమ్మను, ఏది అను, అది ఆ అమ్మవారి జన్మోత్సవం. కాబట్టి ఆనాడు సద్దులు చేస్తాం. అంటే ఆనాడు సద్దులు చేయాలి, మర్నాడు బలి చేయాలి. తొమ్మిదో రోజు బలి పూజాయాం ధాతు. బలి అంటే వేరే అని కాదు, పూజలోనే ఇంకో రకం ధాతు. జీవో జీవస్య భోజనం, ఒక జీవి ఇంకో జీవికి ఆహారం అవుతుంది కాబట్టి మన వంతుకు మనం ఎలాంటి మన ప్రాణం పోకుండా ఉండడానికి ఒక ప్రాణాన్ని అక్కడ పెడతాం, అది వేరే విషయం. అది తర్వాత బలులు దశమి నాడు ఇస్తున్నారు, పనికిరాదు. నవమి నాడే బలి ఇయ్యాలి. విజయదశమి నాడు ఆనందంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి, సీమోల్లంఘనం చేయాలి, పాలపిట్టం చూసుడు అనేది అందుకోసం. కాబట్టి ఈ నవరాత్ర వ్రతాన్ని అందరూ ఎందుకు శరత్కాలే మహాపూజా క్రియతే యాజవార్షికీ తస్యామమైతన్ మహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వయ, సమస్తమైన దుఃఖములను నివృత్తి చేసి సమస్తమైన సుఖములను, ఇహపర సుఖములను ప్రాప్తించే ప్రాప్తింపజేసేది ఈ నవరాత్ర వ్రతం. కాబట్టి ప్రపంచమంతా ఈ నవరాత్ర వ్రతాన్ని ఆచరిస్తుంది. అట్లాగే warangal మహానగరంలో భద్రకాళి రూపంలో అవతరించిన భద్రకాళి నవరాత్రులను అందరూ అవతరించాల్సిందిగా కోరుతున్నారు.
ఉమ్మడి warangal జిల్లాలో ప్రసిద్ధి చెందినటువంటి భద్రకాళి అమ్మవారి దేవస్థానం నందు దేవీ నవరాత్రి ఉత్సవాలు, అదేవిధంగా బతుకమ్మ ఉత్సవాలు. బతుకమ్మ రేపు అనగా ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా నవరాత్రి ఉత్సవాలు ఇరవై రెండు సోమవారం నుంచి అక్టోబర్ మూడో తారీఖు వరకు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి దేవస్థానం తరపు నుంచి కూడాను అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరుగుతుంది. పదమూడు రోజులు కూడాను అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, రోజు ప్రత్యేకమైన అలంకారాలు, ఉదయం ఒక వాహన సేవ, సాయంత్రం ఒక రకమైనటువంటి వాహన సేవ కార్యక్రమాలు, అది సాంప్రదాయబద్ధంగా మనకు అర్చకులు ఎవ్రీ ఇయర్ నిర్వహించే విధంగా ఈ సంవత్సరం కూడా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అయితే మనకి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే మనకి భద్రకాళి చెరువులో వాటర్ లేకపోవడం అనే కారణంతో తెప్పోత్సవాన్ని శాస్త్ర ప్రకారంగా మన దేవాలయంలోనే అర్చకులు మాత్రమే నిర్వహించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం తెప్పోత్సవం అనేది ప్రతి సంవత్సరం మాదిరిగా భద్రకాళి తటాకంలో హంసవాహనం పైన అమ్మవారు జరగడం అనేది ఈ సంవత్సరం లేదు, అది గమనించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మనకి ఈ తొమ్మిది రోజులు కూడాను దేవస్థానం నందు గోత్రనామాల మీద పూజ చేయించుకోవాల్సినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసి టెంపుల్ నందు ఆఫీస్ నందు రసీదు తీసుకొని ఆ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్స్, తడికలు, పందిళ్ళు, పబ్లిక్కి వాటర్ ఫెసిలిటీ, ప్రతిరోజు అన్నదాన వితరణ, అదేవిధంగా అందుబాటులో ప్రసాదాలు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి, జరుగుతుంది.